అర్జీ టు- ఐ ఎన్ టి యు సి యూనియన్లో ఇతర యూనియన్ల నాయకులను ఆహ్వానించిన జనక్ ప్రసాద్. మంగళవారం సింగరేణి అర్జీ టు- ఐ ఎన్ టి యు సి యూనియన్లో ఏరియా వైస్ ప్రెసిడెంట్ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో ఐఎఫ్టియు టీబీజీకేఎస్ నాయకులతో పాటు ఇతర కార్మికులు పెద్ద ఎత్తున ఐఎన్టీయూసీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్, తెలంగాణ రాష్ట్ర కనీస వేతనాల సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై కండువాలు కప్పి యూనియన్లోకి చేర్చుకున్నారు. ఈ సందర్భంగా జనక్ ప్రసాద్ మాట్లాడుతూ కష్టపడే వారికి యూనియన్లో సముచిత స్థానం ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. సందర్భంగా ఐఎన్టీయూసీలో చేరిన ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి సాలిగామ మల్లేష్ను కేంద్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమిస్తూ వేదికపైనే ప్రకటించారు. యూనియన్లో చేరిన వారు ఐఎఫ్టియు బ్రాంచ్ నాయకులు గుర్రం రవి, టీబీజీకేఎస్ మాజీ ఫిట్ సెక్రటరీ నాగేశ్వరరావు, ఆపరేటర్లు వెలుపుల తిరుపతి రెడ్డి, బండ తిరుపతి రెడ్డి, జాదవ్చే జగదీష్ నాయక్, పరశురాం, కుమారస్వామి, సుదర్శన్ రెడ్డి, కుంట శ్రీనివాస్, రాసకట్ల సదానందం, రాజ్ కుమార్, పోచంపల్లి మధు, పారిపల్లి వెంకటి యూనియన్లో చేరారు.